జిల్లా కాంగ్రెస్ పార్టీ బోడా వెంకట్ ఆధ్వర్యంలో స్థానిక దానవాయిపేట విటి ప్రభుత్వ ఉన్నత పాఠశాల రోడ్లో ఉన్న ఆయన కార్యాలయం వద్ద డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పీసీసీ సభ్యుడు చింతాడ వెంకటేశ్వరరావు జాతీయ పతాకం ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా బోడా వెంకట్ మాట్లాడుతూ ఎందరో మహానీయులు త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని, దాన్ని కాపాడుకోవలసిన బాధ్యత ప్రజలందరిపైన ఉందన్నారు. నేడు ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించగలుగుతున్నారంటే దానికి భారత దేశ రాజ్యాంగమే ప్రధాన కారణమన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే కులం, మతం, ప్రాంతాలతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలకు మేలు జరగాలని ఎల్లప్పుడూ కృషి చేస్తుందన్నారు. భారతీయుల పట్ల కాంగ్రెస్కు ఉన్న నిబద్ధతకు ఇదే నిదర్శనమన్నారు. కాంగ్రెస్ నాయకుడు పట్నాల శ్రీనివాసరావు మాట్లాడుతూ త్యాగధనుల త్యాగ నిరతిని గుర్తుపెట్టుకుని మళ్లీ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు చామర్తి లీలావతి, శెట్టి ప్రతాప్, కంచర్ల రాజపండు, ఇజ్జారౌతు సత్యనారాయణ, ఎన్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతారకేష్ తదితరులు పాల్గొన్నారు.
వెంకట గారు, వెంకట గారు ఇలా రండి.
ఎంతోమంది త్యాగుల ఫలితంగా ఇవాళ భారతదేశం స్వతంత్ర భారతదేశంగా ఏర్పడి భారతదేశ ప్రజానీకానికి అనేక రకాలుగా స్వేచ్ఛ స్వతంత్రంతో నివసించే భాగ్యం కల్పించిన వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇవాళ భారతదేశంలో ఉన్న ప్రజానీకం అంతా కూడా ముక్తకంఠంతో మేమంతా ఒకటే, మేమంతా భారతదేశ పౌరులు అని చెప్పుకుని గర్వంగా చెప్పుకునే రోజు. దీన్ని కాంగ్రెస్ పార్టీ మా సిద్ధాంతం, మా యొక్క ఆలోచన కూడా భారతదేశం అంతా కూడా ఒకటే అనే ఆలోచన. భారతీయులందరూ కూడా కులాలు, మతాలు, అభిప్రాయాలు వేరైనప్పటికీ కూడా మేమంతా భారతీయులు అని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముతుందో ఆ నమ్మకానికి నిదర్శనం ఈ రోజు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.